ఘనంగా గురునానక్ ఐదు వందల యాభై ఐదవ జయంతి వేడుకలు. సిక్కుల మొదటి గురువు, సిక్కు మత స్థాపకులు గురునానక్ ఐదు వందల యాభై ఐదవ జయంతి సందర్భంగా నేడు నల్గొండ పట్టణంలోని ఆర్పీ రోడ్లో గల సిక్ వాడినందు గురుద్వారాలో గురునానక్ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సిక్కులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా గురుద్వారా అధ్యక్షులు కుల్దీప్ సింగ్ బండారి మాట్లాడుతూ, ఈ రోజు ఉదయం నుండే గురుద్వారాలో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు నిర్వహించామని, గతంలో కంటే ఈసారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుర్మీత్ సింగ్ బండారి, దర్శన్ సింగ్ రాథోడ్, సవేందర్ సింగ్ బండారి, కిషన్ సింగ్, జగన్ సింగ్, అముజిత్ సింగ్, అల్పనా కౌర్ బండారి, షగన్ కురాడియా, రాణు, రితికా, అమీషా, ప్రదీప్ కౌర్, తారా కౌర్ తదితరులు పాల్గొన్నారు.
की फतेह। सारी संगत को आज గురు ప్రాప్తి లక్ లక్ బధాయి హోయే. ఈరోజు మన నల్గొండ పట్టణంలోని ఆర్పి రోడ్ సిక్వాడి గురుద్వారా నుండి లో తెల్లారుజామున ప్రార్థనలు చేశాము. ఐదు వందల యాభై ఐదో గురునానక్ జయంతిని మేము ఈరోజు మా గురుద్వారా యందు సెలబ్రేట్ చేశాము. పొద్దునని పొద్దున అమృత్ వేలే మా గురు మహారాజ్ ప్రకాష్ హువా జీ, అమృత్ వేలే పాటు హువా, బాణీ దా పాठ जी, अरदास कीर्तन दरबार, గురు కా లంగర్, కड़ा ప్రసాద్ కड़ा ప్రసాద్ బాంటా గయా జీ. ఈరోజు మేము చాలా ఉత్సాహంగా గురునానక్ జయంతిని మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు చాలా మంచి రోజు. ఇంకోటి ఏదనగానే మన ప్రకా మన నల్గొండలోని పట్టణంలోని సిక్కువాడ యందు ఈరోజు చాలా జనాలు వచ్చి ప్రార్థన చేసి తీర్థప్రసాదాన్ని పుచ్చుకున్నారు. వాహిగురుజీ కా ఖల్సా, వాహిగురుజీ की ఫతేహ్.
వాడిలో గురుద్వారా దగ్గర గురుద్వారా ఐదు వందల యాభై ఐదో జన్మదినం జరుపుకుంటున్నాం. ఈ జన్మదినానికి భారీ సంఖ్యలో వచ్చి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని ఆ గురుద్వారికి ప్రార్థనలు చేసి తీర్థ ప్రసాదాలు తీసుకొని గురుద్వార భక్తిలో నిమగ్నమై జనాలంతా చాలా ఉత్సాహంగా చాలా ఉండి ఓపికతో ఉండి గురుద్వార ప్రార్థనలు చేస్తూ ఇంతవరకు మంచి భక్తులతో వచ్చి ఇంతకుముందు జరిగిన దానికంటే ఈరోజు భక్తుల సంఖ్య చాలా దినదిన అభివృద్ధి చెందుతూ సంఖ్య చాలా పెరగడం జరిగింది. చాలా సంతోషమైన అందరికీ గురుద్వార కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.